డాలర్లు సంపాదించడం చాలా మంది డ్రీమ్. ఎందుకంటే అది అంతర్జాతీయ కరెన్సీ. మన రూపాయితో పోలిస్తే మారకం విలువ చాలా ఎక్కువ. రూపాయి మనకు మాత్రమే ఉండే కరెన్సీ. మన రూపాయిని కూడా అంతర్జాతీయ కరెన్సీగా మార్చితే, ఎక్కువ దేశాల్లో రూపాయల్లోనే లావాదేవీలు జరిగితే, అమెరికా డాలర్ బ్రిటిష్ పౌండ్లతో సమానంగా మారితే ఎలా ఉంటుంది? భారత మార్కెట్ రూపమే మారిపోతుంది. అయితే అది ఎంతవరకు సాధ్యమవుతుంది? రూపాయి అంతర్జాతీయ కరెన్సీగా మారాలంటే ఎదురయ్యే సవాళ్లేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. మన కరెన్సీ రూపాయి. ఇది మనకు మాత్రమే ఉండే కరెన్సీ. ఒకవేళ విదేశాలకు వెళ్లాలంటే ఆయా దేశాల కరెన్సీలతో మార్కం చేసుకోవాలి. అమెరికా అయితే డాలర్, బ్రిటిష్ పౌండ్, జపాన్ అయితే యెన్, ఇండోనేషియా రూపియా, ఇలా ఒక్కో దేశానికి ఒక్కో కరెన్సీలతో మార్కం చేసుకోవాలి. ఇలా సాధ్యం కాదు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా దేశాలన్నీ కూడా విదేశీ వ్యాపార వ్యవహారాల్ని అంతర్జాతీయ కరెన్సీగా మారిన డాలర్ ఆధారంగా జరుపుతారు. అందుకే ఏదైనా దేశం వెళితే అమెరికా డాలర్లను, బ్రిటిష్ పౌండ్లను వెంట పెట్టుకుని వెళ్లి ఆయా దేశాల కరెన్సీగా మారుస్తుంటారు. మరికొన్ని దేశాలు వస్తు మార్పిడి పద్ధతిని కూడా అమలు చేస్తుంటాయి. ఉదాహరణకు ఇరాన్ భారత్కు చమురు పంపిస్తుంది. అందుకు ప్రతిగా మనం ఆ దేశానికి గోధుమలు ఎగుమతి చేస్తుంటాం. చాలా కాలంగా అంతర్జాతీయ కరెన్సీగా అమెరికన్ డాలర్ హవా కంటిన్యూ అవుతోంది. ప్రపంచ దేశాల మారక నిల్వల్లో అమెరికా డాలర్ల వాటా అరవై శాతంగా ఉంది. తర్వాత స్థానాల్లో euro, Japan yen, British pound, Chinese యువాన్లు ఉన్నాయి. డాలర్ ఒక్క అమెరికాకే కాదు, జింబాబ్వే, ఈక్వెడార్ వంటి మరో పదికి పైగా దేశాలకు అధికారిక కరెన్సీ. ఏ దేశ ఆర్థిక శక్తినైనా జీడీపీతోనే కొలుస్తారు. అమెరికా ఇరవై ఆరు లక్షల కోట్ల డాలర్ల జీడీపీతో ప్రపంచంలో తిరుగులేని ఆర్థిక శక్తిగా ఉంది. తర్వాత పదిహేడు లక్షల కోట్ల డాలర్ల జీడీపీతో చైనా రెండో స్థానంలో ఉంది. భారత జీడీపీ సుమారు నాలుగు లక్షల కోట్లుగా ఉంది. భారతదేశ విదేశీ మారక ద్రవ్యం మొత్తం విలువ సుమారు అరవై వేల కోట్ల డాలర్లు. ఇందులో ఎనభై ఎనిమిది శాతం అమెరికా కరెన్సీ రూపంలోనే ఉంది. అలా డాలర్ అంతర్జాతీయంగా హవా కొనసాగిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఇంధన ధరలు పెరిగిపోయి ద్రవ్యోల్బణం పెరుగుతోంది. దీంతో అమెరికా, ఐరోపాలతో సహా చాలా దేశాలు కేంద్ర బ్యాంకుల వడ్డీ రేట్లు పెంచాయి. దీనివల్ల అమెరికా డాలర్ మాత్రమే బలపడి ఇతర దేశాల కరెన్సీ విలువలు తగ్గాయి. డాలర్ అంతర్జాతీయ కరెన్సీ కాబట్టి అది భద్రంగా ఉంటుందనే ఉద్దేశంతో ముదుపరులు తమ పెట్టుబడులను అమెరికన్ డాలర్లలోకి మళ్లించారు. అలా భారత్తో సహా చాలా దేశాల నుంచి పెట్టుబడులను వెనక్కి తీసేసుకున్నారు. డాలర్ విలువ పెరగడానికి, రూపాయి మరింత తగ్గడానికి కూడా ఇది ఓ కారణమే. ఇతర దేశాల్లో రూపాయితో లావాదేవీలు చేయటానికి, డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించడానికి రూపాయిని కూడా అంతర్జాతీయ కరెన్సీగా మార్చాలని అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అందుకు తగ్గట్టుగా మన రూపాయిని కూడా అంతర్జాతీయ కరెన్సీగా మార్చాలని రెండు వేల ఇరవై రెండులో ఆర్బీఐ నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. అది ఎంతవరకు సాధ్యమవుతుంది అన్నది ఓసారి పరిశీలిస్తే, ముందుగా ఆర్థిక సంక్షోభం ఉన్న దేశాలలో రూపాయలతోనే ఆర్థిక లావాదేవీలను జరపాలని ఆర్బీఐ నిర్ణయించింది. ఆ మధ్య రష్యా ఉక్రెయిన్ యుద్ధం వచ్చినప్పుడు రష్యాతో వాణిజ్యంపై చాలా దేశాలు ఆంక్షలు విధించాయి. ఈ ఆంక్షల తర్వాత చాలా దేశాలు అప్రమత్తంగా ఉన్నాయి.
అలాగే తమపై ఇలాంటి ఆంక్షలు విధిస్తే ఎంత భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందోనని ఆలోచించడం ప్రారంభించాయి. ప్రపంచ పరిణామాలు, వాణిజ్యం, క్యాపిటల్ మార్కెట్ ఫ్లోస్ కారణంగా ప్రపంచంలోని ఇతర దేశాలతో భారత ఆర్థిక వ్యవస్థ కనెక్టివిటీ పెరగటం రూపాయితో సహా ఇతర కరెన్సీల అంతర్జాతీయ వినియోగానికి పునాది వేసింది. అంటే ఇతర దేశాల్లో జరిగే సంక్షోభమే ఇండియాకు వరంగా మారుతుంది. ఇంతకు ముందు అసలు డాలర్ దరిదాపుల్లో కూడా రూపాయి లేదు. కానీ ఇప్పుడు డాలర్ని దాటుకుని రూపాయినే కరెన్సీగా వాడదామని కొన్ని దేశాలంటున్నాయి. ఇప్పుడు రూపాయి అంతర్జాతీయ కరెన్సీగా ఒక అద్భుత ప్రయాణానికి రంగం సిద్ధమైంది. మొదటగా అన్ని ఎగుమతులు దిగుమతులకు బిల్లులను రూపాయల్లోనే రాయాలి. ఆ లావాదేవీలను అంగీకరించే దేశాల కరెన్సీలకు రూపాయికి మధ్య మారక విలువను మార్కెట్ విలువ ఆధారంగా నిర్ణయించాలి. చెల్లింపులను రూపాయల్లోనే జరపాలి. ఈ ప్రక్రియ ముందుకెళ్లాలంటే విదేశీ బ్యాంకుల్లో భారతీయ బ్యాంకులు రూపాయల్లో వాస్ట్రో ఖాతాలు తెరవాలి. రూపాయిని అంతర్జాతీయ కరెన్సీగా మార్చాలంటే వాస్ట్రో ఖాతాలు తప్పనిసరి. వాస్ట్రో అంటే లాటిన్ భాషలో మీది అని అర్థం. సాధారణంగా అంతర్జాతీయ వాణిజ్య లావాదేవీలకు డాలర్లలో చెల్లింపులు, జమలు స్వీప్ట్ విధానంలో జరుగుతాయి. దాన్నుంచి యుద్ధం కారణంగా రష్యాను వెలివేశారు. దీంతో అక్కడి నుంచి రెండు వేల ఇరవై రెండులో భారత్కు రావాల్సిన యాభై కోట్ల డాలర్లు స్తంభించిపోయాయి. రష్యా నుంచి ఆయుధాలు, చమురు దిగుమతి చేసుకోవడం ఇండియాకు కష్టమైంది. ఈ చిక్కుముడి నుంచి గట్టెక్కడానికి రష్యా నుంచి భారత్ చౌకగా చమురును దిగుమతి చేసుకుంటూ దానికి వాస్ట్రో ఖాతా ద్వారా రూపాయల్లో చెల్లింపులు జరిపింది. అలాగే శ్రీలంకలో సంక్షోభం వచ్చినప్పుడు వాణిజ్య లావాదేవీలు జరపడానికి తగినంత విదేశీ మారక ద్రవ్యం లేదు. దీంతో రూపాయిలో అంతర్జాతీయ చెల్లింపులు జరపడానికి రూపాయిని అంతర్జాతీయ కరెన్సీగా అనుమతి ఇవ్వాలని శ్రీలంక ప్రభుత్వం మన దేశాన్ని అడిగింది. దానికోసం ఐదు వాస్ట్రో ఖాతాలను తెరిచేందుకు ఆర్బీఐ అనుమతిచ్చింది. ఇలా రష్యా, శ్రీలంకతో పాటు మారిషస్లోనూ రూపాయితో ఆర్థిక లావాదేవీలు జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో Bangladesh, Tajikistan, Cuba, Luxembourg, Sudan, Gulf దేశాలు, ఆఫ్రికన్ దేశాల మధ్య కూడా రూపాయితోనే చెల్లింపులు జరిపేలా అడుగులు పడుతున్నాయి. ఆఫ్రికన్ దేశాల్లో కూడా డాలర్ల కొరత ఉంది. దీంతో ఆ దేశాలు కూడా రూపాయల్లో చెల్లింపులు జరపాలని భావిస్తున్నాయి. డాలర్లు లేని దేశాలతో rupee మారకం చేయాలని ఆర్బీఐ భావిస్తోంది. వీలైనన్ని ఎక్కువ దేశాల్లో రూపాయలు చెల్లింపులు జరిపేందుకు వీలుగా అనుమతి ఇచ్చి ఇప్పుడున్న విధానాన్ని మార్చాలని కేంద్రం భావిస్తోంది. దీనికి తగ్గట్టే ఆయా దేశాలు మన ఆర్బీఐను సంప్రదిస్తున్నాయి. ఎక్కువ దేశాల మధ్య రూపాయల్లోనే లావాదేవీలు జరిగితే రూపాయి కూడా అంతర్జాతీయ కరెన్సీగా అవతరిస్తుంది. నిజానికి విదేశాల్లో రూపాయల్లో మారకం ఇప్పుడు కొత్తేం కాదు. పంతొమ్మిది వందల అరవైలోనే ఖతార్, యుఏఈ, కువైట్, ఒమన్ దేశాలతో రూపాయల్లోనే లావాదేవీలు జరిగేవి. తూర్పు యూరప్ దేశాల్లో కూడా భారత్కు ఇలాంటి ఒప్పందమే ఉండేది. అయితే కారణాలు తెలియదు కానీ ఆ దశకం మధ్యలోనే ఈ విధానం ఆగిపోయింది. రూపాయి అంతర్జాతీయ కరెన్సీగా మారితే చాలా లాభాలే ఉన్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో రూపాయి బలపడుతుంది. డాలర్ మీద ఆధారపడడం తగ్గుతుంది. దేశ వాణిజ్య లోటు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. భారత రూపాయి అంతర్జాతీయ కరెన్సీగా మారేందుకు ఆర్బీఐ ఇంటర్ డిపార్ట్మెంటల్ గ్రూప్ కమిటీని ఏర్పాటు చేసింది.
ఈ కమిటీ కొన్ని చర్యలు సిఫారసు చేసింది. రూపాయి అంతర్జాతీయ వినియోగాన్ని ప్రోత్సహించడానికి క్యాపిటల్ మార్కెట్లను బలోపేతం చేయాలని పేర్కొంది. రూపాయి అంతర్జాతీయ కరెన్సీగా మారాలంటే కొన్ని సవాళ్లను అధిగమించాల్సి ఉంటుంది. ముఖ్యంగా దిగుమతుల కన్నా ఎగుమతులు ఎక్కువగా ఉంటేనే ఒక దేశ కరెన్సీ అంతర్జాతీయంగా ఆమోదం పొందుతుంది. దిగుమతులు ఎక్కువైతే లోటు పెరిగి కరెన్సీ విలువ క్షీణిస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎగుమతులు పెంచడానికి భారత్ గట్టిగా కృషి చేయాల్సి ఉంటుంది. ఆ ఎగుమతులు కూడా రూపాయల్లోనే చెల్లింపులు జరగాలి. విదేశీ పెట్టుబడులు పెరగాలి. కొన్ని దేశాలతో జరుపుతున్న వ్యాపార లావాదేవీలను రూపాయల్లో జరిపిస్తే రూపాయి అంతర్జాతీయ కరెన్సీగా స్థిరపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.